Praise the lord అండి. Welcome to Yahweh Sabaoth. మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేసుకుంటున్నాను. The Bible and its books అనే ఈ సిరీస్ ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. నేను మీ అందరికీ ఎంతగానో కృతజ్ఞుడిని, అలాగే దేవుడికి కూడా నేను ఎంతగానో వందనస్తుడిని. ఇప్పటికీ ఈ సిరీస్ లో భాగంగా ఆది కాండం మీద 2 వీడియోస్ చేస్తూ వచ్చాను. అలాగే ఓవరాల్ బైబిల్ ఒక ఇంట్రడక్షన్ వీడియో కూడా చేస్తూ వచ్చాను. మరి మీరు ఎవరైనా మిస్ అయి ఉంటే తప్పకుండా వాటిని చూడండి. వీడియో ఎండింగ్ లో నేను సజెషన్స్ లో ఆ లింక్స్ ఇస్తాను. నచ్చితే మీరు మీ స్నేహితులతో పంచుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఈ రోజు మనం the book of Exodus నిర్గమకాండం గురించి తెలుసుకోబోతున్నాం. ఎన్నో అద్భుతమైన విషయాల గురించి, దేవుడు చేసినటువంటి క్రియల గురించి, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞల గురించి తరోగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇంకా టైం వేస్ట్ చేయకుండా let's jump into the content. నిర్గమకాండం, ఎగ్జోడస్ అంటే దాని అర్థం ఏంటంటే మాస్ డిపార్చర్ ఆఫ్ పీపుల్. నిర్గమము అంటే బయలుదేరి వెళ్ళటం లేదా బయటకు వెళ్ళటం అని అర్థం వస్తుంది. బైబిల్లో రెండవ పుస్తకంగా మనం ఈ నిర్గమకాండం చూసుకుంటాం. ఈ పుస్తకంలో యోసేపు ద్వారా ఐగుప్తులో స్థిరపడినటువంటి ఇజ్రాయేలీల కుటుంబాలు అనగా యాకోబు కుటుంబం అభివృద్ధి చెంది విస్తరించి వారి జనసంఖ్యను పొందిన తరువాత ఐగుప్తును ఏలుతున్న అప్పటి ఫరో వారిని బానిసలుగా చేసుకుని హింసించడం మొదలు పెడతాడు. చాలా మంది తప్పుగా అనుకునేది ఏంటంటే ఫరో అనేది ఒక పేరని, కానీ ఫరో అనేది ఏంటంటే ఒక డెసిగ్నేషన్. ఉదాహరణకు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా, భారతదేశపు ప్రధాన మంత్రి. ఇప్పుడు కాలంలో మనకి నరేంద్ర మోదీ గారు ఉన్నారు. 10 ఏళ్ళు వెనక్కి వెళితే మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. ఇదంతా కాదు, స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరంటే జవహర్ లాల్ నెహ్రూ గారు అని అంటాం. ఇక్కడ ప్రధానమంత్రి అనేది ఏదైతే ఒక హోదానో, ఫరో అనేది కూడా ఒక డెసిగ్నేషన్. మరి ఫరో వారిని బానిసలుగా చేసుకుని హింసించడం మొదలుపెట్టిన తరువాత ఆ బానిస బ్రతుకును సహించలేక వారందరూ దేవునికి మొరపెడతారు, వారిని విడిపించి స్వతంత్రులుగా చేయమని ప్రార్థిస్తారు. కానీ దేవుడు ప్రణాళిక వారు కోరుకుంటున్న స్వతంత్రం కన్నా గొప్ప. దేవుడు మోషేని ఏర్పరచుకుని మండుచున్న పొద ద్వారా మోషేతో మాట్లాడి ఫరోకును అలాగే ఆ ఐగుప్తు దేవతలకు తీర్పు తీర్చి ఇజ్రాయేలీల జనాంగమునకు తోడై ఉండి ఎర్ర సముద్రాన్ని చీల్చి ఆకాశమన్నాను వారికి ఆహారంగా ఇచ్చి పగలు మేఘస్తంభము రాత్రి అగ్నిస్తంభంగా వారిని కాచి కాపాడి స్వతంత్రం కోసం ఏడ్చిన జనాంగాన్ని ఒక మహా గొప్ప దేశంగా మారుస్తూ రావటం మనం ఈ యొక్క పుస్తకంలో చూడొచ్చు. యోసేపు అతని అన్నలు ఐగుప్తుకు వెళ్లి స్థిరపడటం వరకు మనం ఆది కాండంలో చూసుకున్నాం. ఆ తరువాత ఆ ఇశ్రాయేలీల కుటుంబం ఇజ్రాయేలుగా మారి వారికి దేవుడు వాగ్దానం చేసిన దేశానికి ప్రయాణం చేయటం మనం ఈ నిర్గమకాండంలో చూడవచ్చు. వాళ్ళు వాళ్ళ సొంత దేశానికి ప్రయాణమై వెళ్తున్నారు కాబట్టి ఈ పుస్తకానికి నిర్గమకాండము అంటే బయలుదేరి వెళ్ళేటువంటి కాండము అని పేరు వచ్చింది. మరి నిర్గమకాండం కూడా రాసింది మోషే గారు. మనం మన ముందు వీడియోలో చెప్పుకున్నట్లుగా పంచకాండాలను ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు రాసింది మోషే గారే. దానికి తగినటువంటి ఆధారాలు కూడా మనం ఇంతకు ముందు వీడియోలో చూసాం. అయితే ఈ పుస్తక గ్రంథకర్త అయినటువంటి మోషే గారిని మనం ఈ గ్రంథంలోనే కనుగొంటాం. ఇప్పుడు అసలు ఆ నిర్గమకాండంలో ఏముందో కొంచెం డీటెయిల్డ్ గా చూద్దాం. మనం ఈ నిర్గమకాండం చదవడం ప్రారంభించగానే అబ్రహాము గారి సంతతి, అబ్రహాము వంశం వారు, వారి వారసులు ఐగుప్తులో ఉండటం మనం చూసుకోవచ్చు. వాళ్ళు ఈజిప్ట్ దేశానికి, అంటే బైబిల్లో ఐగుప్తు అని ఉంటుంది, నేటి కాలంలో మనం దాన్ని ఈజిప్ట్ అంటున్నాం. వాళ్ళు ఈజిప్ట్ దేశానికి వచ్చి దాదాపు 430 సంవత్సరాలు గడిచినట్లు మనం గమనిస్తాం. నిర్గమకాండము 12వ అధ్యాయము 40వ వచనం, Exodus chapter 12 verse 40. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించిన కాలము 430 సంవత్సరాలు అని వ్రాయబడి ఉంటుంది. మనం ఆది కాండంలో చూసినప్పుడు యోసేపు పెద్ద అధికారి. కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ యోసేపు తెలియని ఒక ఫరో వచ్చి యోసేపు మరియు తన అన్నదమ్ముల సంతానం నుంచి వచ్చిన జనాంగాన్ని బానిసలుగా చేసుకుంటాడు. పెరుగుతున్న వారి జనసంఖ్యని చూసి ఫరో పుట్టిన బిడ్డలను, ప్రథమ ఫలాలను, మగబిడ్డలను చంపాలని ఆజ్ఞ జారీ చేస్తాడు. అంత మాత్రమే కాకుండా పని ఒత్తిడి విపరీతంగా ఇశ్రాయేలీల మీద మోపేవాడు. కానీ ఇశ్రాయేలీలు దేవునికి మొరపెడుతూ వచ్చారు. వారి ప్రార్థనను ఆలకించినటువంటి దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. వారి ప్రార్థనలు విని వారిని విడిపించడానికి మోషేని ఏర్పరచుకున్నాడు. వాస్తవానికి మోషే గారు హెబ్రీయులకే పుట్టారు, అంటే ఇశ్రాయేలీల సంతానానికే పుట్టారు. కానీ అప్పుడు ఫరో యొక్క ఆజ్ఞ ద్వారా మోషే గారిని ఎలాగన్నా బ్రతికించాలని ఆయన తల్లి తాపత్రయపడి ఒక జమ్ము పెట్టెలో ఆయన్ని పడుకోబెట్టి నైల్ నదిలో వదిలేసింది. ఆ నైల్ నదిలో ఆయన తేలుకుంటూ తేలుకుంటూ అప్పటి ఫరో కూతురైనటువంటి బెతియా గారి దగ్గరికి వెళ్ళటం, ఆమె ఈయనను పెంచటం మనం బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. మనందరికీ కూడా ఈ కథ చాలా సుపరిచితమే. మోషే గొప్ప విద్యను అభ్యసించాడు, ఎందుకంటే రాజకుమారుడి స్థానంలో పెరుగుతూ వచ్చాడు. మరి ఆనాటి ఐగుప్తు దేవీ దేవతలను, వాళ్ళ దేవుళ్లను కూడా పూజించే ఉంటాడు. కాబట్టి ఈ మోషే గారికి ఏంటంటే జీవము కలిగిన దేవునిని గురించిన పరిచయం, ఆయన ప్రత్యక్షత అవసరం. అందుకే దేవుడు ఆయన్ని కొన్ని శ్రమల గుండా నడిపించి కొన్ని భిన్న పరిస్థితులు ఎదుర్కొనేలా చేసి సరైన సమయం వచ్చినప్పుడు దేవుడు తానే మోషేకు కనపరుచుకున్నాడు. అప్పటికి మోషే వయసు 80 సంవత్సరాలు. ఒకనాడు మోషే గొర్రెలు కాస్తున్నాడు. అప్పుడు మండుచున్నటువంటి ఒక పొదను చూసి, ఆ మంట మండుతుందే గాని పొద కాలిపోవట్లేదు, ఇదెక్కడ ఆశ్చర్యం అనుకుని ఆయన ఆ మండుచున్న పొద దగ్గరకు వెళ్లి చూడగా దేవుడు మోషే గారితో మాట్లాడటం మనం చూడొచ్చు. ఆ దేవుడు మోషే గారిని పిలుచుకున్నారు. నేను ఉన్నవాడును, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడునని తన తాను పరిచయం చేసుకుని ప్రజల ప్రార్థన తాను ఆలకించాడని, వారికి స్వతంత్రం ఇవ్వబోతున్నానని చెప్పి మోషేను వెళ్ళమని చెప్పాడు. కానీ మోషే కొన్ని సాకులు చెప్పి తప్పించుకోవాలనుకున్నప్పుడు కూడా దేవుడు అక్కడ రెండు సూచక్రియలు చేశాడు. ఒకటేంటంటే కర్ర పాముగా మారటం, ఇంకొకటి ఆయన చేతికి తెల్లటి కుష్టు పట్టడం. ఆ రెండు సూచక్రియలు చేసిన తర్వాత మోషే గారు దేవుడి మీద నమ్మకం ఉంచారు. ఆయన ఎంత సమర్థుడో ఆయన తెలుసుకున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకొని ఫరో వద్దకు వెళ్ళాడు. కానీ ఫరో ఆ ఇశ్రాయేలు ప్రజల్ని పంపడానికి ఇష్టపడలేదు, హృదయాన్ని కఠినం చేసుకున్నాడు. అప్పుడు దేవుడు 10 తెగుళ్లను ఐగుప్తీయుల మీదకు రప్పించి ఆఖరికి ఐగుప్తు ప్రథమ సంతానాన్ని అంతటిని సంహరించి ఇశ్రాయేలీయులకు న్యాయం చేసి వారిని ఐగుప్తు నుండి బయటకు తీసుకుని రావటం మనం ఈ పుస్తకంలో చూడొచ్చు. ఇశ్రాయేలీయులు బయలుదేరిన తర్వాత మరలా ఫరో వారిని పట్టుకోవటానికి తరుముతూ రాగా దేవుడు మహాద్భుతంగా ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలీయులు నడిచి వెళ్ళినట్లుగా మనం చూడవచ్చు. ఇశ్రాయేలీయులకు స్వేచ్ఛ వచ్చినా కూడా ఆ ఆనందం ఎంతో కాలం నిలబడలేదు. ఆ అరణ్యపు ఇబ్బందులకు వారు డేలా పడిపోయారు. మోషే మీద సనగడం మొదలు పెట్టారు. ఆహారం లేదని, దాహానికి నీళ్లు లేవని చెప్పి దేవుణ్ణి మోషేని శంకిస్తూ మాట్లాడుతూ వచ్చారు. అయినప్పటికీ దేవుడు వారి అడిగింది అడిగినట్లు వారికి సమకూరుస్తూ వచ్చారు. దాహానికి బండ నుంచి నీళ్లు ఇచ్చారు. ఆకలికి ఆకాశపు మన్నాను, దేవదూతలు తినే ఆహారాన్ని ఇస్తూ వచ్చారు. వారికి మాంసం కావాలన్నప్పుడు పూరేళ్లను పంపి మాంసాన్ని అందిస్తూ వచ్చారు. వారికి సమస్తము దేవుడు సమకూరుస్తూనే వచ్చాడు. ఐగుప్తును వీడిన 3 నెలలకు వారు సీనాయి పర్వతం దగ్గర చేరుకున్నారు. దాదాపు సంవత్సరం పాటు వారు అక్కడే నివసించారు. దేవుడు ఆ సీనాయి పర్వతం దగ్గరే వారితో నిబంధన చేసి వారికి 10 ఆజ్ఞలు ఇస్తూ వచ్చి అవి మాత్రమే కాకుండా మరిన్ని ఆజ్ఞలను, కట్టడలను వారికి దయచేశారు. దేవుడు ఇజ్రాయేలీలు వారితో మాట్లాడటానికి వచ్చినప్పుడు ప్రజలు భయపడి మోషేను మధ్యవర్తిగా ఉండమని వేడుకుంటారు. మరి మోషే దేవునితో సమయం గడపడానికి ఆ సీనాయి పర్వతం మీదకు వెళ్ళినప్పుడు దాదాపు 40 రోజులు కిందకి రాకపోవడం చూసినటువంటి ఇజ్రాయేలీలు ప్రజలు ఆ మోషే ఏమైపోయాడో అని అంటూనే తన అన్న అయిన అహరోనును ప్రేరేపించి బంగారపు దూడను ఒకటి చేసుకుని అదే వారికి దేవుడని, అదే వారిని ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చిందని దానికి పూజిస్తూ నాట్యమాడుతూ నిజదేవుని ఆజ్ఞలను పెడచెవిన పెట్టి దేవుని దృష్టికి వారు ద్రోహులైపోతారు. చాలా మంది ఇక్కడ అనుకునేది ఏంటంటే మోషే ఆజ్ఞలను తీసుకుని రావటం కోసం సీనాయి పర్వతం మీదకు వెళ్ళాడు కదా, క్రింద ఉన్న ప్రజలకు ఆజ్ఞలు తెలియదు అనుకుంటారు. కానీ మనం నిర్గమకాండము 20 అధ్యాయం 18 నుంచి 20 వచనాలు కనుక చూస్తే 10 ఆజ్ఞలు చెప్పటం అయిపోయిన వెంటనే ఆ ప్రజలు మోషేని మధ్యవర్తిగా ఉండమని, దేవుడు మాతో మాట్లాడితే మేము చచ్చిపోతామని చెప్పి మోషేనే డైరెక్ట్ గా దేవుడితో మాట్లాడమని చెప్తూ ఉంటారు. దీని అర్థం ఏంటంటే పైన చెప్పిన 10 ఆజ్ఞలు దేవుడు ఇశ్రాయేలుల చెవుల వెనకిడిలోనే చెప్తూ వచ్చారు. అంటే వారికి విగ్రహారాధన చేయకూడదని ముందుగానే తెలుసు, అయినప్పటికీ బంగారపు దూడను చేసుకుని వారు పాపం చేశారు. అందుకే దేవుడు వాళ్ళని శిక్షిస్తూ వచ్చాడు. తరువాత నిబంధన మందసం చేసి అందులో దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ నుంచి దేవుడు మహిమా మేఘం ద్వారా తన ప్రజల మధ్యకు వచ్చి నివసిస్తూ ఆ ఇజ్రాయేలు జనాంగం అంతటి ప్రయాణాన్ని ముందుకు కొనసాగింపజేసే విధానం మనం ఈ నిర్గమకాండంలో చూస్తాం. క్లుప్తంగా మరి నిర్గమకాండంలో జరిగేది నేను ఎలా చెప్తూ వచ్చాను. మీరు గనక ఈ నిర్గమకాండం చదువుతూ వెళ్తున్నట్లయితే మీకు చాలా సులువుగా అర్థమవుతుంది. ఇంతకన్నా గొప్ప గొప్ప విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. ముఖ్యంగా మనం ఈ పుస్తకం గురించి చదువుతున్నప్పుడు లేదా మీరు నేను చెప్పిన సినాప్సిస్ వింటున్నప్పుడు గమనిస్తే కేవలం విధేయత చూపించినటువంటి ఒక్క మనిషి చేత దేవుడు ఎలాంటి క్రియలు చేయించాడో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మోషే ఒక్కడే దేవుని పిలుపునకు లోబడ్డాడు, విధేయత చూపించాడు, నిలబడ్డాడు. ఇశ్రాయేలీయులు వారిని దాస్యపు సంకెళ్ల నుంచి విముక్తి చేసి గొప్ప జనాంగంగా మార్చి వారి సొంత దేశానికి వారిని నడిపించగలిగేంత గొప్ప సాధనంగా మోషే గారిని దేవుడు వాడుకుంటూ రావటం మనం గమనిస్తాం. మీరు నిర్గమకాండం చదవటం స్టార్ట్ చేసిన తర్వాత ఒకసారి మీకు గుర్తుంటే ఈ వీడియోని ఒకసారి విజిట్ చేయండి. ఆ బుక్ సినాప్సిస్ అంతా మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ఈ నిర్గమకాండం మొత్తం బ్రేక్ డౌన్ చేద్దాం. అంటే ఏ అధ్యాయంలో ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. చాప్టర్ నెంబర్ 1, మొదటి అధ్యాయంలో ఐగుప్తులో ఇజ్రాయేలీలు బానిసలుగా ఉండటం, ఫరో వారితో క్రూరంగా వెట్టి చాకిరీ చేయించడం మనం చూడవచ్చు. ఆ తరువాతి 2 నుంచి 5 అధ్యాయాల వరకు, from the chapter 2 to 5, మోషే జననం, మోషే జీవితం అంటే ఐగుప్తు రాజకుమారుడిగా పెరగటం, హత్య చేయటం వల్ల ఎడారిలోకి పారిపోవటం, మోషే ఇత్రో కుమార్తెను పెళ్లి చేసుకోవటం, దేవుడు మోషేను పిలుచుకుని ఆయన ప్రణాళికలను చెప్పి మరలా ఐగుప్తుకు తిరిగి మోషేను పంపటం, ఫరోతో మాట్లాడి ఇశ్రాయేలీయులను విడిచిపెట్టమనటం ఈ అధ్యాయాల్లో మనం చూసుకోవచ్చు. And from the chapter 6 to 15, 6 నుంచి 15 అధ్యాయాల్లో దేవుడు ఇజ్రాయేలీల ప్రజలను ఐగుప్తు నుంచి ఎలాగ విడిపించాడు అనేది మనం తెలుసుకోవచ్చు. దేవుడు ఇజ్రాయేలీల ప్రజలకు వాగ్దానం చేయటం, కానీ మోషే అహరోన్లను ఇజ్రాయేలీలు అలాగే కొంతమంది ఐగుప్తీలు కూడా పెద్దగా పట్టించుకోకపోవటం, అయితే ఫరో తన హృదయాన్ని కఠినం చేసుకున్న కారణానికి ఐగుప్తు మీద దేవుడు 10 తెగుళ్లను రప్పించటం, వారి యొక్క దేవుళ్లను కూడా తీర్పు తీర్చటం, పస్కా గురించి ఇజ్రాయేలీలకి దేవుడు ఆజ్ఞాపించి వారిని పస్కా ఆచరించమని చెప్పటం, తరువాత వారు ఐగుప్తుని విడిచిపెట్టి వెళ్ళటం, ఎర్ర సముద్రం చీలి వారికి దారి ఇవ్వటం మనం ఈ 6 నుంచి 15 అధ్యాయాల వరకు మనం చూడవచ్చు. ఇంకా 15 నుంచి 18 అధ్యాయాల వరకు, from the chapter 15 to 18, it's all about the formation of God's nation. దేవుని ప్రజలుగా వారిని ఒక దేశంగా దేవుడు ఏర్పరచడం మనం ఈ అధ్యాయాల్లో చూడవచ్చు. దేవుడు వారికి అరణ్యంలో అంటే ఎడారిలో వారికి ఆహారాన్ని ఇవ్వటం, దాహానికి నీటిని ఇవ్వటం, దేవుని సహాయంతో ఇజ్రాయేలీలు అమాలేకీలను ఓడించటం, అటు తర్వాత వారికంటూ ఒక న్యాయ వ్యవస్థను మోషే ఏర్పరచడం మనం ఈ 15 నుంచి 18 అధ్యాయాల్లో చూడొచ్చు. ఇంకా 19 నుంచి 40 అధ్యాయాల వరకు, from the chapter 19 to 40, దేవుడు ఇశ్రాయేలీలతో చేసినటువంటి నిబంధన. ఈ అధ్యాయాల్లో దేవుడు సీనాయి పర్వతం వద్ద ఇశ్రాయేలీల వద్దకు వచ్చి వారికి 10 ఆజ్ఞలు ఇవ్వటం, ఇశ్రాయేలు వారు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, వారి జీవన విధానం ఎలా కట్టుకోవాలి అని తెలియజేసేటువంటి ధర్మశాస్త్రం ఇజ్రాయేలీలకి దేవుడు ఈ సీనాయి పర్వతం దగ్గర ఉన్నప్పుడు ఇవ్వటం జరిగింది. అలాగే ఇజ్రాయేలీలు వారు బంగారపు దూడను చేసుకోవటం, దేవుని కోపము వారి మీద రగులుకోవటం, మరి మోషేను బట్టి వారిని నిబంధనలో పునరుద్ధరించటం, రీఎస్టాబ్లిష్ చేయటం, దేవుని కోసం ఒక గుడారము నిర్మించటం, దేవుని మహిమ ఆ గుడారం మీదకి దిగి రావటం, అంతటితో ఈ నిర్గమకాండం ముగుస్తూ వస్తుంది. My dear friends, ఈ విధంగా నిర్గమకాండం గురించి ఒక ఓవర్ వ్యూ అయితే నేను మీకు ఇచ్చాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీరు ఏమైనా నాతో చెప్పదలుచుకోవాలనుకున్న ఎడల, నేను చెప్పిన వాటిలో ఏ విషయం గురించి అయినా నేను కరెక్ట్ చేసుకోవాలనిపిస్తే గనక ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో పంచుకోండి. నాకు ఎంతగానో అది బూస్టింగ్ ఇస్తుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలన్న ప్రేరేపణను కూడా ఇస్తుంది. కాబట్టి please comment or message in my Instagram. I'm always open for your interaction. So మీ అందరికీ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీ తోటి క్రిస్టియన్స్ కి కానీ మీ ఫ్రెండ్స్ కి కానీ షేర్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ చర్చెస్ లో, గ్రూప్స్ లో అనేక మందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి సహాయం చేయండి. And I'm really thankful for your watch time. ఇలాగే మంచి మంచి కాంటెంట్ తో నేను వీడియోస్ చేస్తానని మీ అందరికీ మాటిస్తూ, thank you so much and may the Lord be with you all. Signing off, Yahweh Sabaoth.